హలో అండి, Varighedu Vari Vantalu YouTube channel. నేను మీ సాయి ధనలక్ష్మి. ఈరోజు ఏంటో స్పెషల్ తెలుసా అండి? కోనం చేప, చేపల పులుసు అండ్ వేపుడు. చూసారు కదా, ఈ చేపేనండి, సముద్రపు చేప అనమాట అండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలన్నమాట అండి. అసలు ఎటువంటి డౌట్ లేదు. చాలా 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 బాగుందన్నమాట అండి చేపల పులుసు అయితే. మేము నేను చేయటము ఫస్ట్ టైము, తినడం ఫస్ట్ టైం. చాలా బాగుంది. ఎలా చేశాను ఏంటనేది వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. నేను మూకుడు పెట్టేసుకుని సరిపోయేంత నూనె తీసుకుని కొంచెం షాజీరా వేసాను, కొంచెం మెంతులు వేసాను. తర్వాత నాలుగు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసాను. మెంతులు కరివేపాకు మంచి స్మెల్ ఇస్తుందండి. అలాగే పెద్దది ఒక ఉల్లిపాయ. ఇవి కేజీ చేప ముక్కలే అనమాట అండి. అంటే చేప సైజు చాలా పెద్దది వస్తుంది కానీ వాళ్ళు వాటాలు వేస్తారనమాట. అలా మేము కిలో తీసుకున్నాము. ఈ చిన్ని పోపుల బాక్స్ చూసారా, మా అమ్మ దగ్గర ఉంటే తెచ్చుకున్నాను. చాలా బాగుంది కదా, నచ్చితే కామెంట్ చేయండి. అలాగే పసుపు, ఉప్పు కూడా సరిపోయేంత వేసేసుకోవాలండి. ఈ చక్కగా ఉల్లిపాయల పేస్ట్ మంచిగా వేయించేసుకోవాలి. ఈ ఫిష్ స్పెషల్ ఏంటంటే ఎక్కడా నీసు వాసన అనేదే లేదండి. అసలు ఆ చేపల కూర స్మెల్ వస్తుంది కానీ మంచి స్మెల్, నీసు వాసన లేదు. అలాగే ఒక టమాటో నేను పేస్ట్ చేసేసుకుని వేసుకున్నాను. ఇది ఆప్షనల్ అండి, మనం వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అలాగే ఒక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. తర్వాత మనం కొంచెం గరం మసాలా వేసుకోవాలండి దీనికి. గరం మసాలా వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది. మామూలుగా చేపల పులుసుకైతే మనం గరం మసాలా వెయ్యము, కానీ దీనికి వేస్తే మటుకు మంచి స్మెల్, టేస్ట్ అదిరిపోయింది. కారం మనకు నచ్చినంత కారం వేసుకోవచ్చు. నేనైతే రెండు పెద్ద టీ స్పూన్తో రెండు స్పూన్లు వేసాను, అంటే అది చిన్నది నాలుగు వేసాను. దాంతో లెక్క చూసుకుంటే రెండు టీ స్పూన్లు అనమాట. మీకు సరిపోయేంత కారం అనమాట, మీరు తినే తినేటట్టు. అలాగే ఒక గిన్నె నిండా చింతపండు రసం, అంటే ఎక్కువ క్వాంటిటీ ఏం కాదు కదండి, అందుకని నేను చింతపండు రసం తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. దీనికి పులుపు కానీ కారం కానీ కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది చేపల పులుసు. అలాగే ఇవన్నీ చక్కగా మరగాలండి. ఒక కొంచెం చేపల పులుసు ఎప్పుడైనా సరే ఈ పులుసు ఇవన్నీ ఒక మరుగు వచ్చిన తర్వాత మనం చేపల ముక్కలు వేసుకున్నాం అనుకోండి, కూర అదిరిపోద్ది, చాలా బాగుంటుంది. చూసారా, అంటే నేను మొత్తం కంప్లీట్ ఇది కిలో అనుకోండి, కిలో కంప్లీట్గా చేపల పులుసు చేసేయట్లేదు. ఫ్రై కూడా చేయటానికి కొన్ని ముక్కలు తీస్తాను. అవి ఎలాంటివి తీస్తాను ఏంటనేది చూపిస్తాను. టేస్ట్ అయితే మటుకు అదిరిపోయిందండి. నేనైతే ఈ టేస్ట్ ఇంత మంచి టేస్ట్ చేపల పులుసు అయితే ఇప్పటి వరకు తినలేదనిపించింది. అంటే ఒక్కొక్కటి ఒక్కో డిఫరెంట్ రక్ అనుకోండి. మనం చెరువు, మాకు ఎక్కువ చెరువు చేప పులు చేపల పులుసు ఎక్కువ నచ్చేది, అవే ఎక్కువ తినేవాళ్ళం చిన్నప్పటి నుంచి, అవే తిన్నాం అనుకోండి. ఆ ముక్కలేమో ఫ్రై కోసం. ఇదిగోండి ఆల్మోస్ట్ మనకి చేపల పులుసు దగ్గరకు వచ్చేసింది.
చేపల పులుసు ఎక్కువ టైం ఏం పట్టదండి ఉడకడానికి. ఆహ్, తొందరగా అయిపోతదస్సలు. మనకి నిజం చెప్పాలంటే చికెన్‌కి, మటన్‌కి టైం పడతది గానీ, చేపల కూరకి ఆహ్, ఆ క్లీన్ చేసుకోవడం అదే పెద్ద టైం గానీ, ఉడకడానికి పెద్ద టైం ఏం పట్టదు. ఎక్కువ వాటర్ కూడా పోసేయకూడదు. పోస్తే కొంచెం నీ ఆహ్, పులుసు పలచగా ఉంటే బావుండదండి. చూసారు కదా! ఆయిల్ అలా చక్కగా పైకి తేలేటంత వరకు ఉడకనివ్వాలి. మనకి చేపల కూర రెడీ అయిపోయింది. తర్వాత ఫ్రైకి రెడీ చేసుకుందాము. ఇలా నేను ఆహ్, కారం మనకు సరిపోయేంత కారం, కొంచెం సాల్ట్, ఆ పసుపు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక నిమ్మ చెక్క రసం. ఇంకింతే అండి. నాలుగే కదా చేప ముక్కలు తీసుకున్నది. మనం ఎక్కువ క్వాంటిటీ కాదు కాబట్టి ఇంతే కాబట్టి ఇంతే. ఇంకా చేపల వేపుడికి ఎక్కువ ఆహ్, వేరే వేసేవి ఏమి లేవు. ఆహ్, గరం మసాలాది కూడా చాలా నేను లైట్‌గా వేశాను. చక్కగా చేప ముక్కలకు పట్టించేసుకొని, మనం సరిపోయేంత ఆయిల్ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవడం. ఇదైతే ఫ్రై చేస్తుంటే ఆహ్, ఏమంటారు, అసలు మామూలుగా వంటగదిలో ఎక్కువసేపు ఉంటే విసుగొస్తుంది కదా! ఈ ఫ్రై చేస్తుంటే అలా రాలేదండి. ఇంకా చేయాలనిపించింది. ఎందుకంటే అది చూస్తుంటే ఆహ్, బావుందనమాట. ఆ ముక్క చక్కగా ఆ ఫ్రై అవుతుంటే కూడా మంచిగా అనిపించింది. చాలా బావుంది. అసలు మీకు ఈ వీడియో నచ్చితే గనక లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అస్సలు లైక్ చేయటం మానొద్దు. మీరందరూ లైక్ చేస్తేనే మన వీడియోస్ అన్నీ ముందుకెళ్తాయి. నేను ఇంకా ఇంట్రెస్ట్‌గా ఇంకా కొంచెం చేపల్లో ఇంకా చాలా చాలా వెరైటీలు ఉన్నాయండి. అవన్నీ చేసి చూపించాలంటే మీ ఎంకరేజ్‌మెంట్ మాకు కంపల్సరీ ఉండాలి. లైక్ చేయటం మట్టుకు అస్సలు మర్చిపోవద్దు. కొంచెం నాకు ఆహ్, ఈ ఐదారు రోజుల నుంచి చలి ఎక్కువైపోయి వాయిస్ కొంచెం డిఫరెంట్‌గా ఉంది. ఈ ఒక్క విషయంలో ఎక్స్‌క్యూజ్ చేసేసేయండి. మన వీడియోని మంచిగా ముందుకు తీసుకెళ్ళండి. అలాగే కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. మీకు నచ్చితే గనక ఈ చేపల వేపుడు, చేపల పులుసు తప్పకుండా తెచ్చుకుని చేసుకోండి. ఇలా చేసుకోండి. చాలా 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 బావుంటుంది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. చాలా బావుంది. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే మళ్ళీ చెప్తున్నాను అనుకోద్దు, కామెంట్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. మన వీడియోస్ అన్నీ కూడా మీరు కామెంట్ చేస్తేనే ముందుకెళ్తాయండి. కామెంట్ చేయకపోయినా, లైక్ కొట్టకపోయినా అస్సలు ముందుకెళ్ళవు. అన్నీ మీ మీద డిపెండ్ అయ్యి ఉంది. Please comment, like, share, subscribe.